హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు నేనైతే Kusumulu RotiPachadi అయితే చేస్తాను. ఈ Kusumulu RotiPachadi చాలా బాగుంటది. ఈ Kusumulu వచ్చేసి చాలా మందికి తెలియదు, ఎందుకంటే అప్పుడు పెద్దవాళ్ళు అయితే ఎక్కువ పండిస్తుంటారు ఈ కుసుముల్ని. ఇప్పుడైతే అసలు తక్కువ వేసుకునేది, అందుకని పండించేది కూడా చాలా తక్కువ అయితే పండిస్తారు. ఒకప్పుడు మా ఊర్లో కానీ చాలా ఎక్కువ అయితే పండిస్తుండ్రు ఈ కుసుముల్ని, కానీ ఇప్పుడు మాత్రం అస్సలు దొరకవు. ఎందుకంటే వేసుకునేది కూడా చాలా తక్కువ అయితే వేసుకుంటారు, ఎవరో ఒకరు వేసుకుంటారు అంతేగాని అందరూ అయితే వేసుకోరు. కానీ ఈ రోజు మాత్రం Kusumulu ఊరి మీద ఎట్టైనా కూడా చేసుకోవాలని మా ఆయనతోటి అయితే Kusumulu అయితే తెప్పించుకున్నాను. ఈ కుసుముల చెట్టుకి నీళ్ళు అయితే ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే నల్లరాగుడు చేనులో ఉంటాయి కాబట్టి అవి సలువుకి అయితే పండుతాయి. ఈ చెట్టు ఎంతంత చూడడానికి ఎంత బాగుంటుందో దీనికి అన్ని ముళ్ళే ఉంటాయి. ఈ చెట్టుకి వచ్చేసి కుసుముల చెట్టుకి పూలు కూడా పసుపు కలర్ పూలు అయితే కాస్తాయి. పూలు చూడడానికి అంత బాగుంటాయి. కానీ మనము తెంపుకోవాలనిపిస్తే కూడా ఆ చెట్టు నిండా ముళ్ళు ఉంటాయి కాబట్టి అస్సలు ఆ చెట్టు మేరకు అయితే పాలేము. కానీ ఈ Kusumulu ఎప్పుడు తెంపుతారంటే అది పూర్తిగా చెట్టు ఎండిన తర్వాత చెట్లు పెరికి ఇట్లా పట్టు మీద వేసి పట్టు మీద అయితే కొడతారు. అప్పుడు Kusumulu అయితే రాలుతాయి. అందులో వచ్చేసి ముళ్ళు ఉన్నాయని చెప్తే కదా, అవి ఏం చేస్తారంటే ఇట్లా తూర్పు ఎత్తినప్పుడు ముళ్ళన్నీ సైడ్కి వస్తాయి, అవి Kusumulu మాత్రమే సైడ్కి అయితే ఉంటాయి. అట్లా మా ఊర్లోనైతే చాలా మంది ఈ Kusumulu రోటి పచ్చళ్ళకి రెండు రకాలైతే చేసుకోవచ్చు.
చేసుకుంటారు.
ఒకటి ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, రెండు పచ్చిమిరపకాయలతో అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పచ్చిమిరపకాయలతో అయితే చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే మన తోటలో ఉన్న పచ్చిమిరపకాయలను అయితే తెంపుకుందాము. ఈ మా తోటలోన ఒక 4 చెట్లు అయితే వేసుకునింటిమి, అవి కొంచెం పండలేదు, దానికన్నా 2 చెట్లు అయితే తీసేమే. ఈ 2 చెట్లు అయితే ఉన్నాయి. ఒక్క చెట్టు అయినా బాగానే పండేవి మిరపకాయలు అయితే. ఇవన్నీ అయితే తెంపానే, ఇంకా కొన్ని తెంపుకుంటా, తక్కువ ఉన్నాయి కదా కొంచెం. అందులో వచ్చేసి ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం అయితే తక్కువ ఉన్నాయి, ఇంకా కొన్ని తెంపుకుంటే సరిపోతాయి. ఇప్పుడైతే ఇవన్నీ పచ్చిమిరపకాయలు అయితే తెంపుకున్నానా. మా తోటలేటి పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము.
Kusumulu roti పచ్చడిలోకి ఏమేం కావాలో ఇప్పుడైతే చూద్దాం. ఇటు రండి. ఒక చెంచా జీలకర్ర, ఒక ఎల్లిపాయ గడ్డ, 2 లావు సైజు ఉల్లగడ్డలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక కప్పు నిండా చింతొక్కు, ఒక పావు కేజీ ఊలు, ఏమంటారు కుసుముగా మర్చిపోయినా ఏమనుకోద్దండి.
Kusumulu.
ఇవి తిరువాతికి జీలకర్ర ఆవాలు, శనగబ్యాళ్ళు, మినుములు, ఒక 2 చెంచాలు ధనియాలు, ఒక చెంచా మెంతాలు, ఇవల్ల అయితే వేసుకోవాలా. ఫస్ట్ మనమైతే ఈ కుసుముల్ని చాట్లోకి వేసుకుని అయితే జరుపుకుందాము. ఒకసారి కుసుములు చూడండి ఎంత బాగుండాయో. అందులో వచ్చేసి ఇట్లా ముళ్ళు కూడా ఉంటాయి కదా, ఇక్కడ కనపడొస్తాయి కదా ఇవి. దీంట్లోనే నల్లగా పెడ్లు అయితే ఉండేవి, అవే నల్ల మొన్న పెడ్లు అయితే ఉన్నాయి. ఇవి నల్ల రాగడి చేనులో పండుతాయి కాబట్టి మొన్న అయితే ఉండదు దీంట్లోన. ఒకసారి నీట్ గా చెరుక్కుంటే నీట్ గా అయితే అవుతాయి. ఒకసారి అయితే చెరుక్కుందాము. ఇటు చూడండి, ఇక దీంట్లో ఫుల్లులు కూడా ఉన్నాయి, మొన్న పెడ్లు కూడా నల్లవైతే ఉన్నాయి. కన్నీ అయితే ఎరేసుకోవాలా. కుసుములకైతే ముళ్ళు కానొస్తుంటాయి కదా, ఇట్లుంటాయి, పుచ్చుకుంటాయి ఇప్పటికైనా ఇవి. ఎడన్నోటి తప్పిపోయిన వాటికి కుసుములకైతే ఉంటాయి. ఇవి కొద్దిగా ఇట్లా పట్టుకొని ఇటైతే పులుముకోవాలి, పోతాయి అవి. ఇంకా ఇట్లా పోతాయి. ఫస్ట్ కుసుములను అయితే వేపుకుందాము. కడాయి అయితే బాగా కాగేది, బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా. వీటిని కలుపుతూనే ఉండాలా, లేకపోతే ఎక్కువ మాడిపోతాయి అన్నమాట. అందుకని చూసుకొని చూసుకొని అయితే మనమైతే బాగా వేపుకున్నాం కదా కుసుముల్ని. ఇప్పుడు చాట్లేకైతే వేసుకుందాం తీసుకొని. కడాయిలోకి కొంచెం నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేపుకుందాము. నూనె బాగా కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. మిరపకాయలు అయితే బాగా వేపుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. లేకే
ఇదే కడాయిలోకి
ఇదే కడాయిలోకే అవి ధనియాలు అయితే వేపుకోవాలా.
ధనియాలు.
జల్దీ నా నోటికైతే రాలేదు, ఏమనుకోవద్దండి. ధనియాలు అయితే కొంచెం బాగా అయితే వేపుకోవాలా. దీంట్లోకి జీలకర్ర అయితే వేసుకుందాము. ఇప్పుడు మెంతాలు వేసుకుందాము. మూడు బాగా ఎర్రగయ్యేంత వరకు అయితే వేపుకోవాలా, మనకి పచ్చి వాసన రాకుండా. ధనియాలు మెంతాలు కూడా బాగా ఎర్రగయ్యేవే. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మనం ఏ పెట్టుకున్న ధనియాలు మెంతాలు జీలకర్ర అయితే రోట్లో వేసుకొని మెత్తగా అయితే దంచుకుందాము. మనకి ధనియాలు మెంతాలు అయితే మెత్తగా ఇవే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు Kusumulu వేసుకొని మెత్తగా అయితే దంచుకుందాము. అయితే ఎంత దంచుకున్నా కూడా తొందరగా అయితే మెత్తగా కావు. ఇంకా ఇటు చూస్తున్నారు కదా, టంగ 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 అంటది నన్ను దంచుతుంటే. ఇప్పుడు ఎంతసేపు కావాలో నాకు మెత్తగా కావాలంటే, నేను రోట్లోను కాబట్టి ఒక్కోటి ఒక్కోసారి అయితే దంచుకుంటాను. మీరు మిక్సీలో వేసుకోవాలనుకుంటే అన్ని ఒకటే పార వేసుకొని మిక్స్ అయితే పట్టుకోండి. ఇంకోటి వచ్చేసి అంత మెత్తగా కాకుండా కొంచెం బరక బరకున్నాగానే తీసుకోండి. అట్లా చేసుకుంటే బాగుంటది. Kusumulu అయితే మెత్తగా ఇవే ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ Kusumulu మెత్తగా అయితే తలకల్లే నా చేతిలో నచ్చా, అంతసేపు అయితే దంచాను నన్ను. రోలుకి అతుక్కునేది ఇది. ఇట్లా కొంచెం రవ రవ ఉండాలి ఇది వచ్చేసి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకుందాం మెత్తగా.
దంచి పెట్టుకున్న Kusumulu పొడి అయితే వేసుకుందాం దీంట్లోకి, పచ్చిమిరపకాయలకి. ధనియాల పొడి కూడా వేసుకుందాము. కొంచెం కలిసేటట్లయితే దంచుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిగడ్డలు వేసుకొని అయితే దంచుకుందాము. ఒక్కోటి వేసుకుందాం, రెండు ఒకటే పారంటే దంచుకోలేం కదా, అందుకని ఒకటి దంచిన తర్వాత ఒకటి ఎక్కువగానే వేస్తా. ఉల్లిగడ్డలు అయితే ఇట్లా కచ్చాక బిచ్చాక అయితే దంచుకోవాలా. దీంట్లోకి ఇప్పుడు చింతొక్క అయితే వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిసేలాగైతే దంచుకుందాం. చెంచా ఉప్పు అయితే వేసుకుందాము. మనకి Pachadi అయితే గట్టిగా ఉండదు కదా, కొన్ని కాగబెట్టుకునే నీళ్ళు అయితే పోసుకుందాము. కొద్దిగా రంగడించుకుందాం దీన్ని. మనకి Pachadi అయితే రెడీ అయ్యేదే. ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. Kusumulu RotiPachadiని అయితే తర్వాత అయితే వేసుకుందాము. 2 చెంచాలు నూనె అయితే పోస్తా. నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము.
నూనె అయితే కాగేదే, జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసుకుందాం. ఎండుమిరపకాయలు ఎల్లిపాయలు వేసుకుందాం. తర్వాత అయితే అయ్యేదే Kusumulu Pachadi అయితే వేసుకుందాము. బాగా కలుపుకుందాము.
Kusumulu RotiPachadi అయితే రెడీ అయితే ఇప్పుడైతే తీసుకుందాము. ఈరోజు నేనైతే పప్పన్నం అయితే చేసాను.
పప్పన్నం లేకి ఈ Kusumulu RotiPachadi, దీని టేస్ట్ చూద్దాం ఒకసారి ఎట్లుండదో Kusumulu RotiPachadi.
చాలా బాగుండదు, ఏం మాట్లాడకూడదు దీని గురించి అయితే.
ఇంత బాగుండేదానికే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువగా ఈ Kusumulu RotiPachadi అయితే చేసుకుంటుండ్రంట. కానీ మనం ఇప్పుడైతే మాత్రం బుడ్లు విత్తనాలు చేసుకొని RotiPachadi అయితే చేసుకుంటాం. ఇది కాకుండా ఇంకోటి కానీ చేసుకుంటాం. కానీ ఇట్టాడి చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సిందే, అంత బాగా అయితే ఉండదు. వేడివేడి అన్నం లేక కానీ పప్పు అన్నం లేక కానీ. నన్ను ఒకటి చూపిస్తుంది కదా, అదే చింతొక్కు. మా సైడ్ మేము ఎక్కువగా చింతొక్కు అయితే అంటాము. అది మీకు అర్థం కావాలంటే చింతకాయ Pachadi. అది వచ్చేసి మాము పోయినసారి అయితే దంచుకొని నిలువ Pachadi అయితే పెట్టుకునింటిమి. అంటే పోయినసారి సంక్రాంతి పండుగ అప్పుడు అయితే చేసి పెట్టుకునింటిమి. ఇప్పుడు మాకు సంవత్సరం వరకు అయితే అవుతుంది. ఇంకా రేపు సంక్రాంతి వస్తుంది కదా, రేపు సంక్రాంతికి మరి ఖచ్చితంగా అయితే దంచి పెట్టుకుంటాము. మామే కాదు ఎవరని కానీ మా పల్లెటూరులోన ప్రతి ఒక్కరింట్లోన ఈ చింతకాయ నిలువ Pachadi అయితే ఖచ్చితంగా నూరి పెట్టుకుంటారు. ఈసారి మా కూడా దంచుకోవాలి. ఇంకొక నెల రోజులు అయితే అవుతుంది. ఇంకా మనకు పండుగ ఉండేది నెల రోజులే కదా, ఇంకా అప్పుడు తలకలు అయిపోతుంది. మరి దంచి RotiPachadi మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటది.
Kusumulu
ఉత్తు పచ్చడే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి Pachadi గురించి చేసుకుందినండి. ఏం మాట్లాడరాదు దాని గురించి అయితే, అంత టేస్టీగా అంత బాగా అయితే ఉండదు.
ఏమో పైకి ఇస్తావు,
మాడి చెట్టుకి పూత వచ్చేది లేదో చూస్తాను.
ఇప్పుడే రాదు కదా.
అన్ని మాడి చెట్లకు వచ్చేదే పూత, మన మాడి చెట్టుకి ఇంకా రాలేదు. నన్ను ఈ పాటకు వస్తుంది కదా, ఇంకా రాదులే వచ్చలేదేమి అని చెట్టునే చూస్తా దినాము. పోయినసారి ఈ పాటికి వచ్చిండే, ఓ పక్కల్లో వచ్చిండే, ఈ పక్కల్లో వచ్చి లేకుండా నిదానంతోనైతే ఈ పక్క కూడా వచ్చిండే.
వచ్చినా మరి ఇప్పుడు
అదే చూస్తా ఏడన్నా కానొస్తదేమో అని చూస్తాను, యాడా కనపడదు.
నానేం పైకి ఇస్తావు, పైన ఏమన్నా కొంగ కాకిని ఏమైనా ఉండదా అంటున్నాను.
కొంగులు కాకులు ఈ మాడి చెట్టు మీద అయితే ఎన్నడూ కూసుకోలేదు. నాను చూసేది ఆ మామిడికాయలు పూత గురించే.
ఆ పక్కన కూర్చున్నాను చూడు.
యా పక్కో ఈ జల్లనగా ఇది మామిడికాయలు. మనకి మామిడికాయలు ఈ సీజన్ లోనే తినేది, దానికని ఎప్పుడైతే కాస్తాయి మా చెట్టు కానీ చూస్తాను.
మరి నువ్వు వస్తాలే, ఎప్పుడే వస్తుండే.
రావాల్సింది మరి ఈ పాటికి వచ్చిండు. పోయినసారి ఆ చెట్టు ఓ 3 ఏండ్లు బాగా ముందునే వచ్చింది. ఆడా కనపడదు, తలకాయ ఎత్తుకొని చూసినా కూడా కనపడదు ఇది. ఓ ఎంపుగడ్డు ఏం మేత వేయలేదు నీకు ఇయ్యాల? అబ్బాయి నిదానం నిదానం మేత తెచ్చేస్తానుండు ఉండదు. ఏ మామిడికాయ ఫుడ్ ఎప్పుడు వస్తుంది ఏం కాస్త దీని ఆమె ఎదురు చూసినట్టున్నది. అయితే సగం చెట్టు ఇట్ట అయితే అయ్యేదే, పుచ్చి పట్టేదే. ఇదైతే ఎండిపోతుంది ఏమని అనిపిస్తుంది నాకు.
అది ఇదే
ఆ గీ కొమ్మే కదా పోయినసారి వానకాలం అప్పుడు ఇరిగిపోయింది. ఎండ ఎండిపోయినా భయం అవుతుంది, చెట్టు బాగా కాస్తుండే.
జ్యోతమ్మ ఫోన్ చేసినప్పుడల్లా మా పొద్దు కూర్చానా పొద్దు కూర్చానా అని అంటది.
మరి ఇప్పుడు కాసేదే కదా దానికి అడిగింటది, కాసేదని లేదని.
నిన్ను కూడా అడిగినా.
మొన్న అడిగిండే, నన్ను నిన్న లేదు మొన్న అడిగిండే, కాసేది నది నాన్న. యా లేదమ్మా కాసలేదు అంటే, ఏంటి కాసలేదు బాగానే కాస్తుంది కదా, అందరూ అన్ని చెట్ల కంటే ముందే కాస్తుంది కదా, ఏంటి గాయలేదు మన చెట్టు అని అడిగానమాట. నాని ఏమో ఏం లేదు కాసలేదు చూద్దాం అంటే, సర్లే అడిగితే పూత వచ్చేదినేమో వచ్చినప్పుడు చెప్పండి అని చెప్తాంలేమ్మా అంటే.
ఇదేంటి
పుచ్చిపట్టలేదు అడిగా. ఏంటి గెలుగుతావే మరి, గెలికింది పోతుంది, దాన్నే చూడబుద్ధి అవుతుంది, ఇట్టాయి చెట్టు అనిపిస్తుంది
ఇది ఎండిపోయింది ఇది, ఎండిపోయింది ఇది.
ఏమో. ఇక వీటి వరకు అట్టుండదుగా బాగా పొట్టు పొట్టుగా అంతా పుచ్చి పట్టినది ఇది సీములుగా.
సీమ్లా అది,
సేదు సీమ్ సేదులు కాదు, సీమ్లో దండిగా బక్కలు బక్కలు పెట్టేవి దీంట్లోనుగా.
సీమ్లా చేతులా? ఆ కొమ్ము తీసేది కదా మరి.
ఈ కొమ్ము చేసినది ఈ కొమ్ముగా ఈడుగా ఈ కొమ్ము చూడండి పోయింది సరే, అది వానగాలికి రీఫింది ఇక. ఈ కొమ్ము ఒకటే ఇక్కడ, మరి ఈ కొమ్ము సిగ్స్ వచ్చేది, అక్కడ ఆ కొమ్ము సిగ్స్ వచ్చేది. ఏంటికి అట్లా మరి ఒకటే కొమ్ము ఇదిగా, ఈ కొమ్ముకి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పచ్చి కదా, ఈ కొమ్ము ఒకటి ఎండిపోయేది.
ఏం చేయాలో అర్థం కాదు.
ఏం చేయాలి మరి? ఏమన్నా ఆవు మర్చిపోయింది చూడి, పూత వచ్చలేక మన చెట్టుకి పూత వచ్చేటట్ట మందు కొడతారు కదా,
ఏమోలే ఇవాళ కనుక్కుందాం.
కనుకరా కొట్టుకున్నాం పూత అన్న వస్తుంది జల్ది.